Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. మెదక్ జిల్లా నిజాంపేట మండల పరిధిలోని చెల్మెడ గ్రామంలో సోమవారం సైబర్ నేరాలు, ఆన్లైన్ మోసాలు, మూఢనమ్మకాలపై జిల్లా ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు గ్రామస్తులకు అవగాహన కల్పించడం జరిగిందని ఎస్ ఐ శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. ఎస్ ఐ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ గ్రామంలో మూఢనమ్మకాలు, సైబర్ నేరాలు, పోలీస్ కొత్త చట్టాలపై గ్రామస్తులకు అవగాహన కల్పించడం జరిగిందన్నారు. బాల్య వివాహాలు, రోడ్డుపై వరి కుప్పలతో ప్రమాదాలు తదితర అంశాలపై తల్లిదండ్రులు తమ తమ పిల్లలకు సెల్ ఫోన్లను అందించకుండా చదువుపై దృష్టి సారించేలా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో నిజాంపేట ఎస్ ఐ శ్రీనివాస్ రెడ్డి, ఏఎస్ఐ మోహన్ రెడ్డి, పోలీస్ సిబ్బంది, గ్రామ ప్రజలు, యువకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సంఘంలో ఎలాంటివి జరుగుతున్నాయి నేరాలు, అవి ఎట్లా చేస్తే మీరు ఏ విధంగా అలర్ట్ ఉంటే ఈ నేరాలు తగ్గించ తగ్గించవచ్చు అని చెప్పేసి ఉద్దేశంతో మనం ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేస్తున్నాం. ఇది మా పోలీసు వాళ్ళకు ఏదో స్వ స్వప్రయోజనాలు అంటే మాకేమో లాభం వస్తుందని చెప్పేసి ఇలా ప్రోగ్రాం పెట్టలే. అంటే మన గ్రామంలో జరిగేటువంటి అన్యాయాలకు కావచ్చు, లేకపోతే జరగబోయే వాటి గురించి కావచ్చు, వాటన్నిటి గురించి మనం ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాము. కాబట్టి అక్కడ ఒక నలుగురు అక్కడ ఒక నలుగురు నిలబడి ఉండడం కాదు. మీకు అందరికీ తెలుసు ఈ ఊర్లో ఏమేమి నడుస్తుంది, ఏం జరుగుతుంది, ఆ ఆన్లైన్లో ఏ విధంగా మోసపోతారు, అదేవిధంగా పిల్లలు డ్రగ్స్కి ఏ విధంగా అలవాటు అవుతారు, మీకు అందరికీ తెలుసు. ఈ మీకోసం ఏర్పాటు చేసిన ప్రోగ్రాం కాబట్టి అందరూ వచ్చి దయచేసి ఇలా కూర్చోవాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మా షాప్లో ఉన్న వాళ్ళు.
ఈరోజు నిజాంపేట మండలంలోని చెల్మెడ గ్రామంలో మూఢనమ్మకాలు, మంత్రాలు, అదేవిధంగా బాణామతి లాంటివి జరుగుతున్నాయనే ఉద్దేశంతో ఈ చెల్మెడ గ్రామంలో, నిజాంపేటలో చెల్మెడ గ్రామంలో పోలీసు వారి తరపు నుంచి మన ఎస్పీ గారి, మెదక్ ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు కళాబృందం, పోలీస్ కళాబృందం ద్వారా ఈ యొక్క మంత్రాల గురించి కళాజాత ప్రోగ్రాంను నిర్వహించడం జరిగింది. కాబట్టి దీన్ని అందరూ వచ్చి మంచి సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా జిల్లా పోలీస్ కళా బృందానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
మాకు తెలుస్తుంది ఏందా ఎల్లుల్లి అది కూడా మతే. అయితే సైబర్ క్రైమ్స్ గురించి చెప్పుకున్నట్టయితే దీని యొక్క ప్రభావం చాలా ఎక్కువ ఉంది మన ఇప్పుడు ప్రస్తుత సమాజం పైన. ఎందుకు అని అంటే మరి దొంగతనాలు అయినాయి, మన దగ్గర దొంగతనాలు అవుతున్నాయి, అదేవిధంగా కొట్లాటలు అవుతున్నాయి, అదేవిధంగా ఈ భూములకు సంబంధించిన గొడవలు అవుతున్నాయి, చాలా రకాలైన గొడవలు అవుతున్నాయి. కానీ దాని యొక్క ప్రభావం ప్రభావం అనేది
అక్కడి వరకే ఉంటుంది. ఏది ఫర్ ఎగ్జాంపుల్ మన చెల్మడ విలేజ్లో ఒక అన్నదమ్ములకు ఏదో గొడవ ఉందనుకోండి, దాని ప్రభావం ఏంది, వాళ్ళ ఇంటి వరకు మాత్రమే ఉంటుంది. అదేవిధంగా ఒక దొంగతనం జరిగింది అనుకోండి, ఒక ఇంట్లో దొంగతనం జరిగింది,
సక్సెస్ అవుతుంది. అక్కడ కొంతమంది, ఇక్కడ కొంతమంది, ఆ షాప్లో కొంతమంది అట్లా నిలబడి ఉంటే కనిపించదు. మాకు కూడా ఎంత డిస్కరేజ్ అయ్యేది అంటే మా చూస చూడడానికి కూడా నీట్ ఉండదు, కనిపించకపోయేసరికి మాకు కూడా చెప్పాల్సింది చెప్పలేకపోదు.
పెళ్లి చేయొచ్చు, బంగారం కొనుక్కోవచ్చు, ఇల్లు కొనుక్కోవచ్చు, కారు కొనుక్కోవచ్చు అని చెప్పి. కానీ ఈ పోరగాళ్ళకి మీరు సెల్ ఫోన్ ఇస్తే ఒక పదిహేను సంవత్సరాలకు మీకు అంతుబట్టని రోగాలు వస్తాయి. అంతుబట్టని రోగాలు వచ్చి ఎంబీబీఎస్ డాక్టర్ కూడా అర్థం కావాలి, అక్కడ పోవాలి, అమెరికా పోవాలి అన్నటువంటి పెద్ద పెద్ద రోగాలు వస్తాయి. కాబట్టి దయచేసి మీరు అమ్మ నాన్న మీకు చెప్తున్న ప్లీజ్ దయచేసి సెల్ ఫోను చిన్న పోరగాళ్ళకు అలవాటు చేయకండి. లేనిపోని రోగాలు వస్తాయి, ఆ దవాఖాన పాలు చేస్తారు. మీరు గుర్తుపెట్టుకోండి. మీ కొడుకు మీకు దక్కాలి, మీ కూతురు మీకు దక్కాలి, రేపు పొద్దున మంచిగా ఉండాలనుకుంటే ఇప్పుడు ఆయన కొట్టండి, తిట్టండి. సెల్ ఫోన్ అడిగితే సెల్ ఫోన్ కోసం.
పది పద్దెనిమిది సంవత్సరాల కంటే లోపల ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళు మైనర్లే కాబట్టి ఆ అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, మైనర్లను ఎవరైనా మోసం మోసం చేసి నిన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పి, లేదు మాయ మాటలు చెప్పి నిన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పి మనూరు మంచిగా.